అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచి పోవుదురు. ఎంత అద్భుతమైన ఆలోచన దేవుని ప్రజల పక్షంగా దేవుడు దయచేస్తున్నారో ఈ వచనంలో. యెహోవా కొరకు ఎదురు చూచే ప్రజల జీవితంలో, దేవుని బిడ్డల జీవితంలో, మరి ముఖ్యంగా పరిపూర్ణమైన క్రైస్తవ విశ్వాస జీవితంలో, పరిపూర్ణమైన దేవుని వాక్య జ్ఞానము కలిగిన వారి జీవితంలో, దేవుని కొరకు తమ జీవితాన్ని సంపూర్ణంగా సమర్పించుకొని దేవుని వాక్యములో, దేవుని సత్యములో, దేవుని యొక్క విశ్వాస జీవితంలో ఎదుగుతున్న వారి జీవితంలో జరిగే అద్భుతమైన సంఘటన ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. క్రైస్తవ విశ్వాస జీవితంలో నూతనత్వము, ప్రతి దినము దేవుని వాక్యము చేత బలపరచబడ్డము, ప్రతి దినము దేవుని వాక్యములో లోతైన అనుభవంలోకి నడిపించబడుతున్న వారి యొక్క జీవితము ఎంత స్పష్టంగా ఉంటుందో ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. వారు నూతన బలము పొందుతారట, పక్షిరాజుల వలె. ఎంత అద్భుతమైన ఆలోచన! పక్షిరాజుకున్న బలము ఎంతో గొప్పది. పై పైకి ఉన్నతమైన ఆశయాలు కలిగిన వారుగా వారు ఉంటారు. ఉన్నతమైన ఆ దీవెన కొరకు, దేవుని రాజ్యము కొరకు, ఆ పరలోక రాజ్యపు వారసత్వము కొరకు ఎదురు చూచే వారుగా ఉంటారు. ఎవరైతే దేవుని కొరకు ఆశతో కనిపెడుతూ ఉంటారో, దేవుని మార్గంలో నడవాలని నిశ్చయత కలిగి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు ఏర్పడినా ప్రభువు కొరకు నమ్మకంగా జీవించాలని ఆశ కలిగిన బిడ్డల యొక్క జీవితం ఎంత ఉన్నతంగా ఉంటుందో. ఈ లోకం కొరకు వారు ఆశపడదురు. పై పైకి పై పైకి ఉన్నతమైన దేవుని యొక్క సన్నిధి కొరకు వారి యొక్క ఆశ, వారి గురి ఉంటుందనే సత్యము ఈ మాటలో మనం చూస్తున్నాం. అటువంటి విశ్వాస జీవితంలో వారు అలసిపోరు, సొమ్మసిల్లిపోరు, ఎక్కడ ఆగిపోరు, సాగిపోయే జీవితాన్ని కలిగి ఉంటారనే సత్యము చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. ఒకవేళ దేవుని వాక్యంలో గనక ఎదగకపోతే, దేవుని వాక్యాన్ని గ్రహించకపోతే, దేవుని అందలి పరిపూర్ణమైన విశ్వాసము నీలో నాలో లేకపోతే, అదే అధ్యాయంలో చూసినట్లయితే 30వ వచనంలో బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లిపోతారు. బాల్య దశ, యవన దశ, బాల్య దశ దేవుని గురించి పరిపూర్ణమైన జ్ఞానము లేని దశ. నీవు చాలా ఆరోగ్యవంతుడుగా ఉండవచ్చు, నీవు చాలా వయసు మీరిన వాడిగా ఉండవచ్చు, కానీ దేవునిలో పరిపూర్ణమైన జ్ఞానము నీలో లేకపోతే అది బాలుడుగా ఉన్న దశే. ఆ దశలో నీవు అలసిపోతావు, నీవు సొమ్మసిల్లిపోతావు అనే విషయము ఈ మాటలో మనం గమనిస్తున్నాం. యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. పరిపూర్ణమైన వాక్య జ్ఞానము లేక మిడిమిడి జ్ఞానముతో నీవు దేవునిలో ఉన్నట్లయితే నీవు తొట్టిల్లిపోతావు. ఎదురైనప్పుడు, సాతాను ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, లోకము నిన్ను ఆకర్షించినప్పుడు, సాతాను క్రియలు నిన్ను వెన్నంటి వచ్చినప్పుడు, శరీర క్రియలు నీకు లోబడుతున్నప్పుడు నీవు దిగజారిపోయే స్థితిలో ఉండవచ్చేమో, నీవు పడిపోయే స్థితిలో ఉండవచ్చేమో. కనుక యవన దశ అనగా పరిపూర్ణమైన వాక్యము లేని దశ, పరిపూర్ణమైన వాక్య ధ్యానము లేని దశ ఉన్నవారు తప్పక సొమ్మసిల్లిపోతారు, వారు తప్పక తూలిపోతారు, తొట్రిల్లిపోతారనే విషయాన్ని ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. అందుకనే అదే అధ్యాయము 6వ వచనంలో గమనించినట్లయితే సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వువలే ఉన్నది. సర్వ శరీరులు ఎవరైతే దేవుని వాక్యాన్ని పరిపూర్ణంగా నమ్మరో, విశ్వసించరో, ఆలోచన చేయరో, వాక్యంలో నడవడానికి ఇష్టపడరు, వారు గడ్డి పువ్వువలే ఉంటారు, వారి జీవితం మాడిపోతుందనే విషయాన్ని ఈ వచనంలో మనం చూస్తున్నాం. కానీ ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో, దేవుని కొరకు నిలబడతారో, విశ్వాసంలో ఉంటారో, వారి జీవితంలో నూతనత్వము, నూతనత్వము, నూతనత్వం ఉంటుందనే విషయాన్ని ఈ మాటలో మనం చూస్తున్నాం. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు. దేవుని దగ్గర నుంచి ఆ బలం వస్తుంది. అందుకనే భక్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను.
దేవుడే నిన్ను బలపరిచేది, దేవుడే నిన్ను నీ విశ్వాస జీవితంలో ముందుకు నడిపించేది. విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించేవాడు ఆయనే. నువ్వు ఆయన వైపు చూచినప్పుడు నీవు అనుకున్న దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన ఆ నిత్య జీవంలోనికి ప్రవేశించడానికి పక్షిరాజు ఏ రీతిగా పై పైకి పై పైకి వెళుతుందో విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా నువ్వు ఎదుగుతూనే ఉంటావు, బలపడుతూనే ఉంటావు, ఓడిపోవు, తొట్టిల్లిపోవు, సొమ్మసిల్లిపోవు. అటువంటి కృప దేవుని కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని ఈరోజు నీవిచ్చిన వాగ్దానం ప్రకారంగా నాయన మేమందరం నీ కొరకు ఎదురు చూసేవారుగా ఉండడానికి విశ్వాస జీవితంలో మమ్మల్ని బలపరచమని యేసు అతి శ్రేష్టమైన నామం పేట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.